ముందుగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గద్దరన్న మృతి, యుద్ధనౌక, ప్రజా కళాకారుడు యుద్ధనౌక గద్దర్ గారి మృతి తీవ్ర విషాదాన్ని నింపింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గద్దరన్న మృతి పట్ల మేము భారతీయ జనతా పార్టీ నుంచి కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ, హుజూర్నగర్ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలపై ఈ మధ్యకాలంలో భారతీయ జనతా పార్టీ మరి రాష్ట్ర పార్టీ నిర్ణయం ఆధారంగా మరి మీడియా వర్క్షాప్ ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మీడియా వర్క్షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మీడియా వర్క్షాప్లో మరి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆ రోజు అటెండ్ అవ్వడం జరిగింది. మరి తెలంగాణ ఇన్ఛార్జ్, ఎలక్షన్ ఇన్ఛార్జ్ Prakash Javadekar గారు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మరి ఆ రోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఆ మీడియా వర్క్షాప్లో ఏదైతే తర్వాత కూడా ఆ రోజు వివరించిన సమావేశంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేంద్రం మాకు సపోర్ట్ చేయట్లేదు, కేంద్ర నిధులు కూడా మాకు రావట్లేదు, మరి రాష్ట్రాలపై కేంద్రం చిన్నచూపు చూస్తుంది అనేది కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మరి చెప్పడం జరిగింది. దానికి ఒక బుక్లెట్ తయారు చేసి మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఒక బుక్లెట్ తయారు చేసి, ఇప్పటిదాకా వాళ్ళు చెప్పింది ఏంటంటే రాష్ట్రం కేంద్రం నుంచి మాకు 1,1,20,000 కోట్లు మాత్రమే ఇప్పటిదాకా వచ్చిందని చెప్తున్నారు. కానీ 6 లక్షల కోట్లు కేంద్రం ఇచ్చింది. దానికి బుక్లెట్, ఒక బుక్ కూడా మాకు ఆ రోజు ఇవ్వడం జరిగింది. జిల్లా అధికార ప్రతినిధులు, రాష్ట్ర అధికార ప్రతినిధులు, కేంద్ర అధికార ప్రతినిధులు, మరి కేంద్ర కార్యవర్గ సభ్యులు ఆ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి మార్నింగ్ ఉదయం 10 గంటలకు సమావేశం స్టార్ట్ అయి సాయంత్రం దాదాపు 6-7 గంటల దాకా ఆ రోజు మీడియా వర్క్షాప్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఆ రోజు చేపడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏందనంటే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఇప్పుడు ఇక్కడ మాకేమి ఇవ్వట్లేదు, మాకు కేంద్రం అసలు సవితి ప్రేమ చూపిస్తుంది అనేది చెప్తున్నారు. అది బుక్లెట్ ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా వర్క్షాప్లు పెట్టమని చెప్పారు. మరి దానికి కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము జిల్లాలో. అదేవిధంగా హుజూర్ నగర్ నియోజకవర్గం కేంద్రం కావచ్చు, సూర్యాపేట జిల్లాలో ఆల్రెడీ కోదాడ కానీ, హుజూర్ నగర్ కానీ, తుంగతుర్తి కానీ, సూర్యాపేట కానీ 4 నియోజకవర్గాల్లో వర్క్షాప్లు ఉంటుంది. తర్వాత జిల్లా కేంద్రంలో కూడా వర్క్షాప్ ఉంటుంది, మండలాలలో కూడా. మరి ఈ 4 జిల్లాలలో ఇప్పుడు ఇక్కడ ఉన్న 4 నియోజకవర్గాలలో ఉన్న మండలాలలో కూడా వర్క్షాప్లు నడుస్తుంది. మరి కేంద్రము రాష్ట్రానికి ఎంత నిధులు కేటాయించిందనేది మేము మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా దానికి ఆల్రెడీ ఒక వారం రోజుల నుంచి మేము కసరత్తు చేస్తున్నాం. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నుంచి మండలాల వారీగా కూడా దాన్ని ఏ విధంగా నిర్వహించాలి, అక్కడున్న మండల నాయకుల్ని మొత్తం సమీకరించి మేము పెడుతున్నాం. ఇంకో విషయము, మరి హుజూర్ నగర్ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చెందిందని మరి ఇక్కడ 3500 కోట్లు బీఆర్ఎస్ పార్టీ, 3500 కోట్లు కాంగ్రెస్ పార్టీ మరి మేము అభివృద్ధి చేశామని చెప్తున్నారు. మరి 3500 కోట్లు వీళ్ళు కట్టిన 3500 కోట్లు అంటే దాదాపుగా 7000 కోట్లు. 7000 కోట్లు హుజూర్ నగర్లో మీరు ఒక్కసారి చూడండి, రోడ్ల పరిస్థితి చూడండి, ఇక్కడున్న ఇండ్ల సమస్యలు చూడండి, ఇక్కడున్న ప్రధాన రహదారులు చూడండి. మరి 7000 కోట్లు బీఆర్ఎస్ వాళ్ళు మేము 3500 కోట్లతో అభివృద్ధి అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ 3500 కోట్లతో అభివృద్ధి అంటున్నారు. మరి 7000 కోట్లు ఎక్కడ పెట్టారు? ఒక నివేదిక ఒకటి వేయాలి, శ్వేతపత్రం విడుదల చేయండి. మీరు ప్రజల పక్షాన మీరు 7000 కోట్లు ఎక్కడ పెట్టారు, ఎంత ఎక్కడ కేటాయించారు మీరు ఒకసారి గమనించండి. తండాలలో దాదాపుగా హుజూర్ నగర్ ప్రాంతంలో దాదాపు 67 నుంచి 70 తండాలు ఉంటాయి. తండాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, స్థానికంగా ఉన్న రోడ్ల సమస్యలు మీరు ఒక్కసారి గమనించండి. మరి దాదాపుగా ఇక్కడున్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లలో కూడా మీరు గమనించండి, బీఆర్ఎస్ పార్టీ నాయకులే. మరి సొంత ఊర్లకు కూడా రోడ్లు లేని పరిస్థితి నేను చూపిస్తా, నా వెనకాల రండి. మరి దాదాపు 3500 కోట్లతో అభివృద్ధి చేశామంటారు కదా, మరి ఇంకా ప్రధాన రహదారులు, తండాలలోకి వెళ్లే అనుసంధానమైన రోడ్లు ఇంకా గుంతలమయంతో నిన్న వర్షాకాలము బురదలు కింద జారి పడుతున్నారు. అంటే ఈ ప్రాంతంలో ప్రజలని మభ్యపెట్టి మళ్ళీ మేము 3500 కోట్లు పెట్టాం, కాంగ్రెస్ పార్టీ మేము 3500 కోట్లు పెట్టామని ప్రజలకి కల్లిబుల్లి కబుర్లు చెప్తున్నారు. నేనేమంటున్నా, మీరు 3500 కోట్లు నిజంగా ఈ హుజూర్ నగర్ ప్రాంతంలో ఖర్చు చేసి ఉంటే దానికి సంబంధించిన మీరు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. ప్రజలకు ఎక్కడ ఎంత పెట్టారు, ఏ ప్రాంతానికి ఎంత పెట్టారు, ఏ మండలానికి ఎంత పెట్టారు, ఏ తండాకి ఎంత పెట్టారు, మరి స్థానికంగా ఉన్న అనుసంధానమైన రోడ్లకు ఎంత ఖర్చు చేశారు అనేది మీరు చేయండి. ఇంకోటి, మొన్నటికి మొన్న వారం రోజుల క్రితం మరి ఇక్కడ ఎంతో మంది గిరిజనులు ఇక్కడ తండా ప్రాంతాలు దాదాపు 50,000 మంది గిరిజన సమాజం ఉంటుంది ఈ ప్రాంతంలో. మరి మొన్నటికి మొన్న మీరు చూస్తే వైద్యం వికటించి విల్యనాయక్ తండకు చెందిన ఒక బాలుడు వైద్యం వికటించి మరణించడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో 100 పడకల హాస్పిటల్ కట్టించి అన్ని సౌకర్యాలు, ఈఎస్ఐలో అన్ని సౌకర్యాలు చేస్తామని చెప్పారు. మరి ఈఎస్ఐ హాస్పిటల్ అని ఉన్నదని చెప్తున్నారు, కానీ సరైన వైద్యం అందక ఇంకా గిరిజనులు చనిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది? మరి మీ అభివృద్ధి 3500 కోట్ల అభివృద్ధి వైద్యానికి ఎందుకు ఖర్చు చేయలేకపోతున్నారు? వైద్యం ఎందుకు వికటించి చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది ఈ ప్రాంతంలో? మరి ఏమైనా అర్జెంట్ ఉంటే ఇటు ఖమ్మంకి వెళ్ళాలి, లేదంటే ఇటు హైదరాబాద్ వెళ్ళాలి. మరి అక్కడ పోయేసరికి ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. కానీ కనీసం వైద్యం వికటించి గిరిజనుల ఓట్లతో ఈరోజు గద్దెనెక్కారు. గిరిజన ఓట్లు వాడుకొని వాళ్ళని అట్లా రోడ్ల మీద వదిలేశారు. కానీ గిరిజనులు ఇంకా కనీసం విద్య కానీ వైద్యం కానీ ఇంకా అందని పరిస్థితి ఈ ప్రాంతంలో దాపురిస్తుంది. కాబట్టి మీ 3500 కోట్లు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీకి అడుగుతున్నా, ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అడుగుతున్నా, మీరు 3500 కోట్లు ఖర్చు పెట్టినామంటున్నారు. సేవక ఇక్కడ ఆల్రెడీ సంక్షేమ పథకాలు చెప్తున్నారు, దానికి శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేయాలి. ఇంకా గిరిజనులు వైద్యం వికటించి వైద్యం అందక చనిపోయే పరిస్థితి ఎందుకు ఈ ప్రాంతంలో ఉన్నదనే దాని మీద మీరు ప్రజాప్రతినిధులుగా సమాధానం చెప్పాలి. ఇక్కడ ఎంపీ గారు సమాధానం చెప్పాలి, ఎమ్మెల్యే గారు కూడా సమాధానం చెప్పాలి. ఇంకా గిరిజనులు మరి వాళ్ళ ఓట్లు దాదాపు 50,000 మంది తండా గిరిజనులు ఉన్నారు. వాళ్ళ వైద్యం వికటించి వైద్యం అందక చనిపోయే పరిస్థితి ఈ ప్రాంతంలో దాపురించింది. మళ్ళీ ఏమైనా అర్జెంట్ ఉంటే ఎమ్మటే ఖమ్మమో హైదరాబాదో లేకపోతే వేరే విజయవాడనో పోవాల్సిన పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి మేము డెవలప్ చేశాము, 3500 కోట్లు పెట్టాము అని కల్లిబుల్లి కబుర్లు చెప్పి మళ్ళీ అధికారంలో రావాలని కపట డ్రామాలు చేస్తున్నారు. దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి. భారతీయ జనతా పార్టీ మేము చెప్తున్నాం 5 నుంచి 66 లక్షల కోట్లు మరి ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినామనేది భారతీయ జనతా పార్టీ బుక్లెట్ ద్వారానే మేము ప్రజలకు వెళ్ళిపోతాం. డైరెక్ట్ ఆల్ మండలాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో కూడా మేము వర్క్షాప్ పెట్టి ప్రజలకు వివరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.